అయిపోయింది. సో ఆయన తెలుగులో చెప్పమంటే నేను తెలుగులో చెప్పాను. వన్ డేలో నానబెట్టినాక కొంచెం సాఫ్ట్ అవుతుంది అన్నట్టు, వర్షం పడుతుంది అన్నట్టు. ఇక్కడ పైన చూసినట్టయితే షెడ్డు, కింద కాంక్రీటు, సాయిల్ లేదు. ఒక 5 star 7 star hotel feel ఉంది వీటికి. బాగా రూట్ డెవలప్ అయ్యి మొత్తం గ్రాస్ కూడా బాగా డెవలప్ అయ్యి ఇక్కడ సీడ్స్ కూడా మీకు కనిపిస్తుంది. సో ఇవాళ మనము బెంగళూరులో ఉన్నాము, వసుంధర ఆర్గానిక్ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ మన దగ్గర విశాల్ సార్ ఉన్నారు. విశాల్ సార్ ఇక్కడ ఇండియాలోనే ఫస్ట్ టైం హైడ్రోఫోనిక్స్లో ఫీడ్ తయారు చేస్తున్నారు. ఆర్గానిక్గా సాయిల్ లేకుండా ఇక్కడ హైడ్రోఫోనిక్స్లో ఫీడ్ పెంచుతున్నారు అన్నట్టు. ఈయన మహారాష్ట్ర అతను. సో ఇక్కడ తెలుగు రాదు కాబట్టి నన్ను తెలుగులో చేయమన్నారు వీడియో. సో 11 రోజులు ఉన్న మ్యాజిక్ ఇది. 11 రోజులు ఎట్లా వస్తుందంటే ఇక్కడ ఈయన ఈ మక్క సీడ్స్ యూజ్ చేస్తున్నారు అన్నట్టు. ఈ మక్క ఈ ఫస్ట్ టైం ఏం చేస్తారంటే ఇక్కడ బ్యాగ్ నుంచి తీసుకొచ్చి నానబెడతారు. ఒక 24 అవర్స్ అంటే వన్ డే, వన్ డేలో నానబెట్టినాక కొంచెం సాఫ్ట్ అవుతుంది అన్నట్టు. ఇది కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత 2 రోజులు ఇక్కడ మళ్ళీ 2 బస్తాలు వేసి దాని మీద మూత పెట్టి ఇట్లా ఇట్లా మక్క ఇట్లా ఈ విధంగా అవుతుంది అన్నట్టు. సీడ్స్ జర్మినేట్ చేయడం స్టార్ట్ అవుతుంది. సో సీడ్స్ జర్మినేట్ అవుతుంది. సీడ్స్ జర్మినేట్ అయిన తర్వాత ఇట్లాంటి బీకర్లో నేను ఇక్కడ పెడుతుంది అన్నట్టు. ఇది ఫస్ట్ డే. అలాగే ఇక్కడ చూసినట్లయితే సెకండ్ డే, ఇట్లా పోయి థర్డ్ డే, ఫోర్త్ డే, ఇట్లా ఫిఫ్త్ డే, ఇట్లా ఎయిత్ డే, మొత్తం టోటల్ 8 డేస్లో మీరు హార్వెస్టింగ్ చేయడానికి రెడీ అవుతుంది అన్నట్టు. ఇదే 8th day ఒక ఉన్న స్ట్రక్చరు. మొత్తం చూసినట్టయితే బాగా రూట్ డెవలప్ అయ్యి మొత్తం గ్రాస్ కూడా బాగా డెవలప్ అయ్యి ఇక్కడ సీడ్స్ కూడా మీకు కనిపిస్తుంది. సో ఇవి 1 KG అన్నట్టు. సో నార్మల్గా 1 KG seeds అన్నట్టు మనం కోడ్లకు కానీ బర్రెలకు ఇస్తే అవి అయిపోతుంది అన్నట్టు. ఇక్కడ 1 KG నుంచి 8 నుంచి 9 కిలోల వరకు మనకు వస్తుంది అన్నట్టు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ ఆర్గానిక్గా దీనికి ఉన్న న్యూట్రిషన్ వాల్యూ కూడా పెరుగుతుంది. ఇక్కడ రూట్స్ మీరు టేస్ట్ చేసినట్టయితే ఒక 4 సెకండ్స్లో స్వీట్ అయిపోతుంది. అంటే గ్లూకోజ్ లెవెల్ కూడా పెరిగి ఇవి మనం ఆవులకు బర్రెలకు ఇస్తే మిల్కింగ్ ఒక క్యాపబిలిటీ కానీ ఒక మిల్కింగ్ క్వాలిటీ కానీ కూడా ఇంప్రూవ్ అవుతుందని మన విశాల్ గారు చెప్తున్నారు. సో అలాగే మీరు ఇక్కడ చూసినట్లయితే మొత్తం ఆటోమేటెడ్ సిస్టమ్ అన్నట్టు. సో ఆటోమేటిక్గా క్లైమేట్ బట్టి స్విచ్ ఆటోమేటిక్గా ఆన్ అయ్యి ఇక్కడ స్ప్రింక్లింగ్ మొత్తం వర్షం ఆర్టిఫిషియల్గా ఇక్కడ చూపిస్తారు. మనకు ఆయన ఆన్ చేసి చూపిస్తారు. ఎస్ చేయండి. సో ఇక్కడ ఆన్ అయింది, మీరు ఇప్పుడు చూడొచ్చు. వావ్, మొత్తం వర్షం పడుతుంది అన్నట్టు. ఇక్కడ పైన చూసినట్టయితే షెడ్డు, కింద కాంక్రీటు, సాయిల్ లేదు, మొత్తం ఆర్టిఫిషియల్గా హైడ్రోఫోనిక్స్లో ఫీడ్ పెంచుతున్నారు. సో ఇదే ఇవాళ వీడియో. సో మనం షార్ట్ అండ్ స్వీట్గా దాన్ని ఎక్కువ లెంగ్త్గా లేకుండా నార్మల్గా నేను చెప్పాను. సో ఎవరికైనా ఈ యొక్క సిస్టమ్ కావాలి అని అంటే మన విశాల్ సార్ని కనెక్ట్ కావచ్చు. ఆయన ఆల్ ఓవర్ ఇండియాలో ఇస్తున్నారు. సో మహారాష్ట్ర ఆయన ఎక్కడ మీ where from where you are? Maharashtra, Satara.
Satara.
So సతారాకు చెందిన మన విశాల్ గారు ఇక్కడ ఇన్నోవేషన్ లాస్ట్ 8 years నుంచి ఇట్లా చేస్తున్నారు. మొత్తం ఇట్లా ఆటోమేటెడ్ సిస్టమ్ ఎవర్ ఫార్మర్స్ ఇప్పుడు ఇక్కడ మనం వచ్చినట్టయితే వసుంధర ఆర్గానిక్ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ ఈ ఫామ్లో ఈ ఆటోమేటిక్ సిస్టమ్ డాక్యుమెంట్ చేద్దామని వచ్చాను. సో మీరు చూడొచ్చు, మక్కా నుంచి 11 డేస్లో ఫీడ్ తయారవుతుంది. ఫీడ్ అనేది ఆవులకి కోడ్లకి ఇవ్వచ్చు. ఆవులకి ఇచ్చేటప్పుడు కొంచెం డ్రైగా ఇవ్వాలి, ఎందుకంటే ఆ వెట్టుంటే ఆవులు తిన అన్నట్టు. సో ఆ తర్వాత ఫీడ్ అనేది కూడా కోడ్లకు ఇచ్చినప్పుడు చాప్ చేసి ఇవ్వాలి. చాప్ చేసి వెజిటబుల్స్తో పాటు ఇవ్వచ్చు. ఇప్పుడు మనము అప్లికేషన్లో ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత ఎగ్జైట్మెంట్గా తింటున్నాం. మనం ఇంగ్లీష్లో ఒక వీడియో చేసాం, అక్కడికి వెళ్ళి చూస్తే కనిపిస్తే మీకు చాలా ఎగ్జైట్మెంట్గా ఇది తింటుంది అన్నట్టు. సో ఇక్కడ మొత్తం స్ప్లిట్ అయ్యి ఇస్తుంది అన్నట్టు. ఇక్కడ హైడ్రోపోనిక్ సిస్టమ్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఈయన ఇక్కడ సప్లై చేస్తున్నారు. మొత్తం ఇట్లా బాగా నీట్గా చాలా హ్యాపీగా తింటుంది అన్నట్టు. లైక్ sweet ఉంది అన్నట్టు. ఈ రూట్స్ మొత్తం స్వీటే, గ్లూకోజ్ లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి చాలా ఫాస్ట్గా. సో ఇట్లా క్వాలిటీగా గ్రాసెస్ ఇవ్వడం వల్ల క్వాలిటీగా మిల్క్ కూడా వస్తుంది. అలాగే క్వాలిటీ వాటి హెల్త్ కూడా క్వాలిటీగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఫామ్ కూడా చాలా ప్రీమియం ఉంది. ఇక్కడ lightings, pest repellent lightings, music system చాలా బాగుంది. Like 5 star 7 star hotel for the cat. So బెంగళూరులో బన్నీర్ఘట్టలో ఉంది ఈ ఫామ్. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక 5 star 7 star hotel feel ఉంది వీటికి.
Vasundhara farm.
సో చాలా నీట్గా అరేంజ్ చేసి ఈ ఫోడర్ అనేది ఇస్తుంది అన్నట్టు. సో మీరు చూడొచ్చు అన్ని రకాల క్యాటిల్ ఉంది ఇక్కడ. సో మేము రెండో మూడో బాస్కెట్ తీసుకొచ్చినాం, మొత్తం అయిపోగొట్టింది. సో మీరు చూడొచ్చు. సో ఇదే కంప్లీట్ ప్రాసెస్ అన్నట్టు మన విశాల్ గారిది ఒక హైడ్రోఫోనిక్స్ ఫీడ్ నుంచి ఫార్మర్స్కి చాలా బెనిఫిట్ అన్నట్టు. ఒక కిలో మక్క ఉంటే మీకు ఈజీగా ఒక 8 నుంచి 10 KG gross వస్తుంది అన్నట్టు. సో అది జెన్యున్గా చెప్పాలంటే ఆర్గానిక్ అన్నట్టు, కంప్లీట్గా కెమికల్ లేకుండా, నో కెమికల్. అలాగే హైడ్రోఫోనిక్స్లో వాళ్ళు పెంచి వాటికి ఇస్తుంది అన్నట్టు. సో డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే నంబర్లు స్క్రీన్ మీద కూడా ఇస్తాను. సో టోటల్ వీడియో అయిపోయింది. సో ఆయన తెలుగులో చెప్పమంటే నేను తెలుగులో చెప్పాను. సో మేము ఆల్రెడీ హిందీ ఇంగ్లీష్లో తీసుకున్నాము long video. If your comfort he is explaining over there. So ఈయన చాలా మంచిగా హిందీలో ఎక్స్ప్లెయిన్ చేశారు, మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. అప్పుడు దాకా బాబాయ్, టేక్ కేర్, జై హింద్.